పెందుర్తి సీటు టీడీపీలో కుమ్ములాట్లకు దారితీసింది. తనకు సీటు దక్కలేదని అసంతృప్తితో ఉన్న బండారు సత్యనారాయణ అధిష్టానంతో గొడవకు దిగారు. పొత్తులో భాగంగా పెందుర్తి సీటు జనసేనకు వెళ్లింది. జనసేన తరపున మాజీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ పోటీ చేస్తున్నారు. దాంతో బండారు అసంతృప్తితో ఉన్నారు. కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలకు సైతం దూరంగా ఉంటూ వస్తున్నారు. ప్రస్తుతం ఉత్తరాంధ్ర పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబు విశాఖ ఎయిర్పోర్ట్ దగ్గరకు బండారును పిలిపించారు. బస్సులో 10 నిమిషాల పాటు బండారు చంద్రబాబు మధ్య వాదోపవాదనలు జరిగాయి. చివరికి బాబుకు నమస్కరించి బస్సు దిగి వెళ్లిపోయారాయన. చంద్రబాబుతో సమావేశం అనంతరం బండారు సత్యనారాయణ ఫోన్లో అందుబాటులో లేరు.